టమాటా రసం చేసుకోవడానికి చక్కగా చింతపండు, అంటే ఇది గుజ్జు నేను తీసేసి ఉంచుకుంటాను ఎప్పుడూను. అది ఎలా మీకు కావాలంటే కనుక నేను మళ్ళీ చేసినప్పుడు మీకు పోస్ట్ చేయమంటే చేస్తాను. చక్కగా చింతపండు గుజ్జు, అదేవిధంగా ఒక టమాటాని చక్కగా ఈ స్లైసెస్లో వేస్తే మెత్తగా గుజ్జులాగా అయిపోతుంది. అది ఒక గిన్నెలో నీళ్ళు తీసుకొని దాంట్లో కాస్త ఇంగువ పొడి, కాస్త మిరియాల పొడి, ఉప్పు, పసుపు వేసేసి ఈ చింతపండు గుజ్జుని ఒక రెండు చెంచాలు వేసుకుంటే స్టవ్ మీద పెట్టుకొని బాగా ఉడికించుకోవాలి. ఈ గుజ్జుని ఇందులో వేసుకొని శుభ్రంగా ఉడికించుకోవాలి. బాగా ఉడికాక చక్కగా పోపు పెట్టుకోవాలండి. ఇలా బాగా ఉడుకుతున్నప్పుడు ఆవాలు, జీలకర్ర, మెంతులు, ఇంగువ, మిరపకాయలు పోపు పెట్టేసి అందులో ఇలా పోపు వేసేసి చక్కగా మూత పెట్టేస్తే అయిపోతుంది. రసం రెడీ.